Welcome to Rajesh R K T V. Darsi నుంచి విజయవాడ వెళ్ళే బస్సులో రాకపోకలు చేంజ్ అయ్యాయి, టైమింగ్ చేంజ్ అయ్యాయి. అవేంటంటే ఉదయాన్నే ఆరింటికి వెళ్ళే బస్సు మటుకు యథావిధిగా ఉంది. తొమ్మిదింటికి వెళ్ళే బస్సు మటుకు చేంజ్ అయ్యి దర్శిలో ఏడింటికి ఉండడం జరిగింది. ఈ సమాచారాన్ని పొదిలి డిపో మేనేజర్ గారు ఈరోజు శనివారం తెలియజేయడం జరిగింది. ఇక నుంచి దర్శి నియోజకవర్గంలో ఎలాంటి న్యూస్ ఉన్నా కానీ ముందుగా మన ఆర్కే టీవీ ఛానల్లో వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చూసి ఆశీర్వదించండి, ఆదరించండి. దర్శి నియోజకవర్గంలో ఎలాంటి న్యూస్ అయినా కానీ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. Thank you friends. మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక నుంచి దర్శి నియోజకవర్గంలో ఎలాంటి న్యూస్ అయినా కానీ ముందుగా మన ఛానల్లోనే వస్తుంది. ఆర్కే టీవీ ఛానల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.